నమస్తే అందరికీ, welcome back to my channel Chitti Kaburlu. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఆల్రెడీ నేను tirupati vlog షేర్ చేసుకున్నాను కదా, అదే పార్ట్ 1 అనమాట, ఇది పార్ట్ 2. సో మేము వెళ్ళిన టైంలో మాత్రం tirupatiలో ఎప్పుడు లేని, అసలు మేము ఇన్నిసార్లు వెళ్ళాం కానీ ఎప్పుడు లేనంత రష్ ఉందన్నమాట. దానికి రీజన్ కూడా నేను ఆల్రెడీ పార్ట్ 1లో చెప్పాను కదా. సో మేము ఆధార్ కార్డు మీద మాకు ఇచ్చిన టైంకి అయితే మేము వెళ్ళామన్నమాట. సో ఆ రోజు నైట్ 12 o'clock మేము వెళ్ళాము. 12 కాదు, ఎగ్జాక్ట్ 11:30కి అలా వెళ్ళామన్నమాట. ఎందుకంటే అక్కడ 12కి గేట్స్ ఓపెన్ చేస్తానని చెప్పారు కాబట్టి మేము 12కి అయితే వెళ్ళాము. బట్ అక్కడ చూస్తున్నారు కదా ఎంత రష్ ఉంది. వీళ్ళందరూ ఆ రోజు డేట్ టైం కోసమే వెయిట్ చేస్తున్నారనమాట. ఎందుకంటే దానికన్నా ముందు మాత్రం అస్సలు పంపించట్లేదు. నార్మల్గా అయితే పంపిస్తారు, బట్ ఆ టైంలో చాలా రష్ ఉండడం వల్ల అస్సలు పంపివ్వట్లేరు అనమాట. కరెక్ట్ ఆ టోకెన్ పైన ఉన్న డేట్ ఉన్న వాళ్ళనే పంపిస్తున్నారు అనమాట. అందుకే అంత వెయిట్ చేస్తున్నాం అనమాట. సో మేమైతే 12కి అయితే మమ్మల్ని పంపిస్తారని మేమైతే ఎక్స్పెక్ట్ చేసాము. కానీ మేము ఎక్స్పెక్ట్ చేసినట్టే జరిగింది, 12 కల్లా పంపించారనమాట. మీరు ఇక్కడ చూస్తున్నారు రూమ్స్లలో అవి నార్మల్ దర్శనం అనమాట, సర్వదర్శనం అంటే టోకెన్ కాకుండా ఫ్రీ దర్శనానికి వెళ్తాం కదా. ఇది టోకెన్ కూడా ఫ్రీయే, బట్ టోకెన్ కోసం మనం ఆల్రెడీ 5 అవర్స్ అలా లైన్లో నిల్చొని తీసుకున్నది కదా ఈ టోకెన్. సో వీళ్ళంతా అలా కాకుండా నార్మల్గా వచ్చిన వాళ్ళనమాట. చూస్తున్నారు కదా, నడుచుకుంటూ వెళ్ళే దారిలోనే ఆగిపోయారు రూమ్లలో. అసలు అక్కడనే స్టే చేస్తున్నాము. 24 అవర్స్ రూమ్లో మనము స్టే చేసి వెయిట్ చేశాకే వాళ్ళకి దర్శనం దొరుకుతుంది అనమాట. ఇంకా మేము టోకెన్ తీసుకున్నాం కాబట్టి మా దర్శనం మాత్రం ఎలా జరిగిందంటే, మేము 5 అవర్స్ ఎక్కడా కూర్చోకుండా అలా నడుస్తూ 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 వెళ్తూ ఉంటే మమ్మల్ని ఏ రూమ్లో కూర్చోబెట్టలేరు అనమాట. అసలు ఏ రూమ్లో మాకు కూర్చోవడానికి ప్లేస్ ఇవ్వలేరు, అసలు ఆ టైమే రాలేదనమాట. ఎందుకంటే అలా నడుచుకుంటూ నడుచుకుంటూనే వెళ్తున్నాం అనమాట. వెళ్తుంటేనే అలా 5 అవర్స్ నడుచుకుంటూ వెళ్ళాకనే మాకు మార్నింగ్ 5 o'clock 5:30కి మాకైతే స్వామివారి దర్శనం అయింది. అన్ని అవర్స్ నడిచినాక కూడా మాకు ఆ దర్శనం చేసుకున్నాకైతే ఎంత సంతృప్తి కలిగిందంటే అంత సంతృప్తి కలిగింది. అంత మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ దర్శనం చాలా అసలు ఎంతో ప్రశాంతంగా స్వామివారిని చూడగానే ఆ 5 గంటల కష్టం అంతా మర్చిపోయామన్నమాట. చాలా మంచిగా అనిపించింది దర్శనము. సో దర్శనం చేసుకొని వచ్చాక రూమ్కి అయితే వచ్చేసాము. రూమ్కి వచ్చి ఫుల్ రెస్ట్ తీసుకున్నాం. ఎందుకంటే నైట్ అంతా అసలు 12 నుంచి 5 వరకు అసలు నిద్ర లేదు. అలాగే పిల్లల్ని ఎత్తుకొని నడుచుకుంటూ నడుచుకుంటూనే వెళ్ళాం కాబట్టి అసలు చాలా అలసిపోయాము. సో రెస్ట్ అయితే తీసుకున్నాము రూమ్లో. ఇంకా ఆ రూమ్లో రెస్ట్ తీసుకున్నాక ఏం జరిగింది ఏంటిది అనేది ఈ వీడియోలో నేను షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start the video.
మీటర్.
Another day in Tirupati, second day. Already 2 nights అయిపోయినాయి. 1 2 third day in Tirupati. దర్శనం 5:30కి అయింది కదా. సో మేము బయటకు వచ్చేసరికి 6 అలా అయింది. సో డైరెక్ట్ రూమ్కి వెళ్ళేసి రెస్ట్ అయితే తీసుకున్నాం అనమాట. సో పిల్లలు కూడా పడుకున్నారు. ఇంకా మేము లేసేసరికి అయితే ఆఫ్టర్నూన్ టైం అయింది. సో అందుకే మేము మళ్ళీ కొంచెం చేంజ్ చేసుకొని ఇక్కడ అన్నదానంకి అయితే వచ్చామన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా ఆల్మోస్ట్ మొత్తం పబ్లిక్. అసలు మేము తినడానికి మేము ఒక 1 to 1.5 hour ఆ లైన్లోనే నడుస్తూ వెయిట్ చేసామన్నమాట. సో అసలు అంత పబ్లిక్ ఉంది. వీళ్ళంతా ఇప్పుడు దర్శనం చేసుకొని వచ్చిన వాళ్ళనమాట. సో ఇంకా చాలా మంది ఉన్నారు. మేము ఇంకా తినడానికి మేము 2 డేస్ నుంచి ఉంటున్నాం కాబట్టి ఫుడ్ దగ్గర మాకు ఎప్పుడు వెయిటింగ్ అనిపించలేదు. బట్ ఆ రోజు చాలా వెయిట్ చేసాము. ఎందుకంటే ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళినందుకు ఏమో కానీ ఫుల్ పబ్లిక్ ఉన్నారనమాట. సో ఫైనల్గా అయితే వెళ్ళాం తినడానికైతే. ఎంతైనా స్వామివారి ప్రసాదం కోసం, స్వామివారి దర్శనం కోసం ఎంత వెయిట్ చేసినా కూడా అది ఒక మంచి సంతృప్తిని అయితే ఇస్తుందన్నమాట. చేసి వచ్చాకైతే సాయంత్రము గుండంలో స్నానం చేయడానికి వెళ్దామని మేమైతే అనుకున్నాము. సో వచ్చాము, ఉంటున్నాం కదా, దర్శనం కూడా అయిపోయింది, అన్నీ సవ్యంగా జరిగిపోయాయి. సో గుండంలో కూడా స్నానం చేసి ఇంకా ఇక్కడ మేము చూడని, ఇప్పటి వరకు మేము tirupatiకి వచ్చాం కానీ ఒక temple అయితే ఎప్పుడు చూడలేదనమాట. సో ఆంజనేయ స్వామి temple, ఆ temple చూద్దామని అయితే మేము అనుకుంటున్నాము. సో గుండంలో స్నానం చేసి వెళ్దామని అయితే అనుకున్నాం అనమాట. సో పిల్లలు చూసినారు కదా, ఫుల్ అసలు ఎవరికి భయం ఉండదండి. మేము చిన్న ఉన్నప్పటి నుంచి ఇప్పటికైనా నాకు వాటర్ అంటే భయం, పిల్లలు ఇంకా చాలా భయపడతారు. సో ఏదో దూరం నుంచి ఎంజాయ్ చేస్తారు కానీ నిజంగా అందులో స్నానం చేయాలంటే అసలు చాలా చాలా భయంగా ఉంటుంది కదా పిల్లలకు కూడా. బట్ చేపించాలి, అది గుండంలో స్నానం చేయడం చాలా మంచిది కదా.
నేత్ర స్విమ్మింగ్ నేర్చుకుంటుంది. బట్ స్విమ్మింగ్కి కొంచెం గ్యాప్ వచ్చేసరికి అసలు మొత్తం మర్చిపోయింది. వాటర్ అంటే చాలా భయం ఉందన్నమాట. ఎందుకంటే ఒకసారి స్విమ్మింగ్ చేస్తూనే ఇలాగ ఒకసారి యాక్సిడెంటల్గా మునిగిపోయినట్టు అయిందనమాట. సో ఆ భయం అనేది ఇంకా తనకి చాలా ఉంది. ఎన్నిసార్లు తనకు అర్థమయ్యేటట్టు చెప్పాము, బట్ అయినా కూడా ఉంటుంది కదా ఆ భయం అనేది. సో ఇంకా ఉంది. పైగా ఇప్పుడు గ్యాప్ వచ్చేసరికి ఇంకొంచెం చాలా భయపడుతుంది అనమాట వాటర్ అంటే. ఫస్ట్ డేనే ఏనుగుల దర్శనము, ఏనుగుల ఆశీర్వాదం అయితే తీసుకున్నాం. బట్ లక్కీలీ ఆ రోజు సాయంత్రము మేము గుండంలో స్నానం చేసి వచ్చే వరకు ఇక్కడ ఏనుగులు అయితే వచ్చాయన్నమాట. ప్రతి సాయంత్రం ఇక్కడ తిప్పుతారు. బట్ ఏ ఏ రోజు మాకు అంత కనిపించలేదు, ఎప్పుడన్నా ఒకసారి లక్కీలా. బట్ ఈసారి మాత్రం నిజంగా అసలు ఇది సెకండ్ టైము ఏనుగులను చూడడము, ఏనుగుల ఆశీర్వాదం తీసుకోవడము. అసలు వీడియోస్ అస్సలు అలో లేదనమాట వీడియో తీయడం, అందుకే <laughs> సరిగా తీయలేకపోయాను వీడియో.
వాళ్ళకి చూపిస్తున్నాను. ఎలిఫెంట్ తోకే తోక ముసలిదాని ఉంది కదా ఇంకా. నేను మొత్తం ఎలా నడుస్తుంది చూడు. దాని స్పీడ్ రన్ చేయాలి తెలుసా నేను. ఇప్పుడు ఊరేగింపు ఉంటుంది వాటిపైన.
tirupati కి వచ్చిన ప్రతి ఒక్కరు ఈ గుడి చూడాలని అయితే నేనైతే అనుకుంటాను అనమాట. ఎందుకంటే ఇన్నిసార్లు నేను tirupati వెళ్ళాను, బట్ ఈ గుడి మాత్రం ఇప్పటి వరకు వెళ్ళలేదు. సరే, ఇదే ఫస్ట్ టైం అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ temple. అసలు ఏదో వేరే ప్రదేశం కోసం కొత్త ప్లేస్కి ఏదో వచ్చామన్న ఫీలింగ్ ఉంది. మొత్తం ఫుల్ అడవి, చాలా వాతావరణం మాత్రం పచ్చని పచ్చని చెట్లు, చాలా చాలా బాగుంది. ఒకటే ఒక కష్టం ఏంటంటే temple వరకు వెళ్ళాలంటే చాలా స్టెప్స్ ఎక్కువ వెళ్ళాలి, చాలా డిస్టెన్స్ అనమాట. సో ఆ నడవడం ఒక్కటే కొంచెం కష్టంగా ఉంది. బట్ ఏదైనా అంతే కదా, ఏదైనా మనకు మంచిగా ఉంది అనేది అంటే దాని ముందు ఒక కష్టం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ temple లో మాత్రం ఫస్ట్ ఈ స్టెప్స్ ఎక్కి వెళ్ళడమే చాలా కష్టం అనమాట. ఆ స్టెప్స్ అన్నీ ఎక్కి ఆ గుడికి వెళ్తాం కదా, ఆ ఫస్ట్ ఆ గుడిని చూడగానే అమ్మ వచ్చేసాము అనిపిస్తుంది అనమాట. సో చాలా మంచిగా అనిపించింది నాకు. ఎందుకు ఆ temple చూడగానే మనాలిలో మేము చూసిన ఒక temple, సో అదే temple లాగా అనిపించింది. ఆ సేమ్ ఒక చెప్పాను కదా వేరే లొకేషన్కి ఎక్కడికి వచ్చేసామన్న ఫీలింగ్ ఉందన్నమాట. మా పిల్లలు మాత్రం ఏం, మాకైతే అసలు ఓపికనే లేదు, అసలు ఎనర్జీ లేదు. వాళ్ళు మాత్రం ఒకటే రన్నింగ్ ఒకటే రన్నింగ్ అనమాట. సో వాళ్ళు అలా రన్ చేస్తుంటే కూడా కొంచెం మోటివేషన్ లాగా వచ్చింది. ఎందుకంటే వాళ్ళని మోస్తూ నడవడం ఇంకా చాలా కష్టం కదా, వాళ్ళంతా వాళ్ళ రన్ చేస్తూ వెళ్ళిపోవడం ఇంకా ఈజీ అనమాట. మా నేత్ర మాత్రం ఎక్కడి నుంచి టైగర్ వస్తుందో మమ్మీ, ఎక్కడి నుంచి లయన్ వస్తుందో మమ్మీ అని చాలా భయపడింది. ఎందుకంటే ఫుల్ ఫారెస్ట్ ఉంది.
పోయేసా బా కిందకి ఏ ఆడ కూర్చుంటాడే.
ముందే వెళ్ళిపోయాను.
చెప్పినంత ఏం లేదు, మనం అనుకున్నంత ఏం లేదు, దూరం.
అది అన్నారు ఇది.
కోటి కూడా ఉందా?
ఫోన్ ఎత్తుకోతా చూడు.
అమ్మా.
కొడంగా.
కొడంగా.
ఇంకొకటి అంటారు.
అక్కడ
వాళ్ళు కూడా వేసున్నా.
తీసుకోనా?
సరే, నేను వచ్చినాక మాట్లాడుతున్నా. నేను మా తుమ్ముల్లో ఉన్నా, సిగ్నల్ రావట్లేదు.
సేమ్ మనాలిలో లాగా ఉంది. మనాలిలో మనం ఒక temple పోయినాం చూడ, అది ఆంజనేయ స్వామి వాళ్ళ.
మీరు ఇద్దరిని
ఇది ఆంజనేయ స్వామి మమ్మీ temple ఏమో temple అది.
ఓకే.
మణికర్ణ temple.
పవన్ హరి ఊరికి వస్తాడు ఇక్కడికి.
పవన్ కళ్యాణ్.
పవన్ హరి ఇన్స్టాగ్రామ్ ఉంటాడు ఒకడు. వాళ్ళు ఊరు ఆంధ్రనే.
కోతుల కథ చేస్తారా అన్ని?
ప్రతి శనివారం వస్తాడు.
ఏ నడువులో దర్శనం చేసుకుందాం, లేట్ అవుతుంది.
ఇది అయిపోగొట్టారు ఫస్ట్.
తింటుంది, బిస్కెట్ తింటుంది.
చూడు చూడు చూడు. పట్టుకుంటుంది, ఏడు వేసుకుంటుంది, ఇలా వేసుకోతుంది.
చెట్లు మీకు ఎత్తుకోతుంది.
ఇవాళ పోతాడేమో దిగ.
అది ఇడుస్తుంది బాణం.
అరటి పండు తీసుకొని పోవాలి. ఇష్పే పట్టుకో.
ఆడు భయం పడుతుంది.
అక్కడ ఇంకొన్ని కోతులు అవో.
అవి కోతులు, అవేమో కోతులు, ఇవేమో కొడెంగలు.
ఫోటో తీసినా? దా, ఇగో ఫోటో తీ కదా.
ఓ నాయను.
దగ్గర రా, వెనకకి.
అయ్యో చూడు చూడు చూడు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, ఇక్కడ హాయ్ చెప్పు.
కార్ చూపించింది. ఐస్ నాకు బే. ఆ పిల్లింకలు దాచిపెట్టింది నీ.
So we are all set to go return to home, Hyderabad. Hyderabad return వెళ్ళడానికి ఆల్మోస్ట్ అయిపోయింది, అంత ప్యాకింగ్ అంతా చేసేసినాము, అయిపోయింది. ఇంకా రిటర్న్, ఇంకా మా వెకేషన్ అయిపోయింది ఈ రోజుతోనే. tirupati లాస్ట్ 3 నైట్స్ అయిపోయినాయి, 4 డేసా అయిపోయింది, 3 నైట్స్ 3 డేస్ అయిపోయింది ఈ రోజుతోనే. ఇంకా టోటల్ ఓవర్, వెళ్తున్నాం.
50 రూపాయలు ఎక్స్ట్రా చార్జ్ చేస్తాను.
ఒకటి క్రై మా నేత్ర కంటే ఈయనే ఉండాలంట, అందుకే ఏడుస్తుంది. ఈయనే ఉందమ్మా,
అక్క అక్క
తీసుకురా అక్క అంటే
అక్క అక్క నేనేమన్నా అయిపోయా దిగిండు. నువ్వు కాళ్ళప్పుడు కట్టుకో, మీద కట్టుకో.
ఆమెను కొంచెం కూర్చోబెట్టు. చెప్పు.
Hello friends, we are going to Hyderabad and we are going to Geeta home. Bye bye.
ఎందుకు మళ్ళీ దుమ్ము పడతావు?
ఏ నుంచి పోతున్నావు నువ్వు? tirupati నుంచా? చెప్పు, బాయ్ బాయ్ చెప్పు. దాని
స్టార్టింగ్లో ఓపెన్ చేస్తాను కరెక్ట్.
ఇప్పటిదాకా ఓపెన్ చేసి పెట్టిపోయినా,
tirupati నుంచి పోతున్నామా?
అవును.
ఇప్పటిదాకా డోర్లు పెట్టలేను అన్ని.
Bye bye, you are leaving Tirupati. Bye bye Tirupati.
Venkataramana Govinda
Govinda Govinda.
తీరొస్తాను. మళ్ళీ వచ్చేటట్టు చూస్తాను, కొత్త కారే తెప్పించేటట్టు చూస్తాను.
Going, we are going.
మంచిగా
Daddy,
Tirupati కి వచ్చాక మ్యాక్సిమం 2 డేస్ కన్నా ఎక్కువ ఉండింది లేదన్నమాట.
First నేను
అసలు దర్శనం దొరకడం చాలా కష్టం అనుకుంటాం.
ఏమంటే వీడియో
ఆ దర్శనం దొరకగానే ఇంక వెంట వెంటనే బయలుదేరుతాం కదా. ఈసారి ఎందుకు ఏమో తెలియదు కానీ ఆ దర్శనం లేట్ దొరకడం వల్ల, లేట్ జరుగుతుంది దర్శనం అని తెలియడం వల్ల కానీ హ్యాపీగా ఎన్ని రోజులైనా ఉందాం అని మనసులో అనుకున్నందుకేమో అసలు ఈ ట్రిప్ మాత్రం చాలా చాలా బాగా గడిచిందనమాట.
అది కదా ఆ వాటర్
అసలు 50 రూపీస్కి ఒక మంచి రూమ్ దొరకడము, డైలీ అన్నప్రసాదంలోనే అన్నం తినడము, బ్రేక్ఫాస్ట్ అన్నీ అలా అయిపోయి చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. మేము ఒక 3 నైట్స్ 4 డేస్ ఏమో ఉన్నాము. అసలు ఈ ట్రిప్ నిజంగా చాలా చాలా మెమరబుల్ మాకు. Tirupati కి ఎన్నిసార్లు వెళ్ళినా ఈ ఫీలింగ్ మాత్రం అసలు ఎప్పుడు రాలేదన్నమాట.
మూసుకొని బెట్ట చూపిస్తాను నేను.
బిగ్గెస్ట్ ఫారెస్ట్ అంటే నల్లమల
అసలు స్వామివారు మమ్మల్ని అలా ఉంచుకోవాలనుకుంటున్నారేమో అనిపించింది నాకైతే.
అబ్బు ఎన్ని ఉన్నాయా?
నిజంగా చాలా చాలా మంచి అనిపించింది.
ఇంకేడుంది ఫారెస్ట్? ఏడ ఉందో ఫారెస్ట్?
ఫైనల్లీ ఇంకా tirupati
ఏడుండవు.
మన దగ్గరనే ఫారెస్ట్.
రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ చేస్తున్నాం అనమాట హైదరాబాద్కి. సో రిటర్న్ వచ్చేటప్పుడు కూడా మేము అక్కడనే లంచ్ చేసుకొని అయితే స్టార్ట్ అయిపోయాము Tirupati కి. సో వస్తున్న దారిలో మేము చూస్తున్నాము అసలు ఇంత దర్శనం దొరకక రిటర్న్ వెళ్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అయినా కూడా వచ్చే భక్తులు వస్తూనే ఉన్నారు, కాలినడకన వచ్చే భక్తులు వస్తూనే ఉన్నారు, వెహికల్స్ ద్వారా వచ్చే భక్తులు వస్తూనే ఉన్నారనమాట. అదే అసలు స్వామివారి ప్రత్యేకత. ఆ స్వామివారి దర్శనం కోసం దొరకడమే చాలా అదృష్టం.
కనబడతారు ఇది ఇదే
అలాంటి దొరుకుతుందన్న ఆశతోనే చాలామంది వస్తుంటారనమాట. సో ఇదండి మా ఈ వీడియోతోని,
3500 మొత్తం 4000 స్టెప్.
ఈ వస్తుంది చూడు.
ఈ వ్లాగ్తోనైతే నా వెకేషన్ వీడియోస్ అయితే అయిపోతున్నాయి. సో ఇన్ని వీడియోస్, వెకేషన్ వీడియోస్ పెట్టిన వీడియోస్ అన్నీ చూసి ఆదరించినందుకు చాలా చాలా Thanks.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
And కొత్తగా చూస్తే please do subscribe and share to your friends.
జై శ్రీరామ్.
Thank you so much for watching my video. Please do subscribe.
వచ్చింది బేట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి గీత
పెళ్లి సీరియల్ సెలెక్ట్ చేసి పెట్టినా అని చెప్పు, లేకపోతే
Ice cream.
Ice cream. Hi చెప్పు.